పాలు బాగా మరగబెట్టి చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే మరుసటి రోజుకి పాల మీద ఇలా గట్టిగా మేగడ తేలుతుంది. చూడండి, 15 రోజుల నుంచి నేను ఇలా మేగడని తీసుకొని వేరే గిన్నెలో ఉంచుతున్నాను. ఇప్పుడు ఈ పాల మేగడనంతా వేరొక గిన్నెలోకి తీసుకొని ఈ గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని లో ఫ్లేమ్ మీద మరిగించుకోవాలి. చూసారు కదా, లో ఫ్లేమ్ మీద మరిగించుకుంటే నెయ్యి ఎలా పైకి తేలుతుందో. దీని దగ్గర దగ్గర నేను 15 నిమిషాల పాటు మరిగించాను. ఇలా మరిగించిన పాల మేగడిని చల్లారిన తర్వాత ఒక రోజంతా ఫ్రిడ్జ్ లో పెట్టుకొని మరుసటి రోజు మరొకసారి వేడి చేయండి. లో ఫ్లేమ్ మీద ఇలా వేడి చేసుకున్నారనుకోండి, చూసారు కదా నెయ్యి అంతా ఎలా పైకి తేలుతుందో. ఇప్పుడు ఈ నెయ్యి అంతా ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఈ మిగిలిన పిప్పి ఏదైతే ఉందో అది అసలు పనికిరాదు, పడేయడమే. నాకు సగం లోటా పాల మేగడకి ఇక్కడ చూడండి చిన్న గ్లాస్ తో ఫుల్ గా గ్లాస్ వచ్చింది. అలాగే ఇంకొక గ్లాస్ లో అర గ్లాస్ మాత్రమే వచ్చింది. మనం బయట కొనుక్కునే నెయ్యి కన్నా ఈ నెయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నా ఛానల్ ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని న్యూ అప్డేట్స్ తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు నేను మీ Devi, signing off. Bye bye.